హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే మనకి చెరుకు ట్రిప్ అయితే వచ్చింది. మనం చెరుకు ట్రిప్ వేసి దగ్గర దగ్గర మనం 8 రోజులు అయితే అయిపోతుంది మనకి. 8 రోజుల నుంచి ఖాళీయే. ఈ లోపు అయితే మనం చేల దగ్గర పనులు అయితే చూసుకున్నాము. చెరుకు అయితే కొడుతున్నారు, మొదలు పెట్టారు ముఠా వాళ్ళు. నేనైతే వచ్చేసాను. ఇది వచ్చి ఐలూరులో కొడుతున్నారు. అటు దేవరపల్లి, పెనంగూరు అటు అయితే చెరుకు లేదు, అయిపోయింది. ఐలూరులో అయితే కొడుతున్నారు. చేలోకి అయితే బండి దిగదని చెప్పేసాను, ఎందుకంటే బాట చాలా హైట్ ఉంది చూడండి. ఇది కూడా కర్ర కూడా అంత ముదురు కర్ర ఏం కాదు, లేత కర్ర కొడుతున్నారు. చెరుకు లేదు, మొన్న అప్పుడు వరదలకి పోయింది కదా, చెరుకు లేకపోవటం వలన కొద్దిగా లేత చెరుకు అయితే కొడుతున్నారు. ఇంకా రెండో కొట్టుడికి రాలేదు, తయారవ్వలేదు. దానివల్ల అయితే లేత కర్ర అయితే కొట్టేస్తున్నారు. మేస్త్రి ఏమో నాగేసి కూర్చుని రైతుతో మాటలు చెప్తున్నాడు. అక్కడికి మొయ్యాలి, ఆ బాటలో బండి దించమన్నారు. అసలు బండి ఎక్కడ దిగిద్ది, దిగదని చెప్పాను. ఏమో అడ్డబోదులు, దిగదు బాబు, మీరు బోదులు వేసుకునే లెక్క అయితే రోటావేటర్ వేయించుకుని అదంతా దున్నుకోమని చెప్పాను నేను. మనకి వాళ్ళ ట్రిప్ అయితే వచ్చి జంక్షను, గుడివాడ, ముదినేపల్లి 3 పాయింట్లు అయితే మనకి చెరుకుందని చెప్పాడు. ఇవాళ 80 కట్టలు అయితే తీయమన్నాడు. ఈ కట్టలు చూస్తే చిన్న చిన్నగా ఉన్నాయి, మరి అంత నాకు తెలిసి పెద్దగా బరువు అయితే రావు. చేనాయనేమో 2 టన్నుల వద్ద నాతో పండింగ్ వస్తున్నాడు, నేనేమో రాదని అంటున్నాను. మధ్యలో మేస్త్రి ఉన్నాడుగా కావాలి తడిగా అంటున్నాడు. నేను చెప్పాను కట్టలు 20 కేజీలు 25 కేజీల కన్నా ఎక్కువ లేవు బాబాయ్, అంత రాదు బాబాయ్ అని చెప్పాను. లేదు నాన్న వస్తుంది అన్నాడు. సర్లే చూద్దాం అయితే కాటాకాడికి వెళ్ళినాక. ఎత్తుకురాట్లా జట్టి లెగుతల్లా కిరాడి దింగుతా కట్టలే వాళ్ళ. టైర్ వద్దు, జారిపోద్ది, కాలు జారిద్ది. దానికన్నా కట్టేసామే. ఎక్కడికి నాన్న ఇటు వస్తున్నా నువ్వు? గట్టు చూస్తున్నాడు, ఇటు వెళ్తున్నాడు ఇక. మనం అయితే కాటా పెట్టుకుని బయలుదేరిపోయాం. ఇప్పుడు మనం కరెక్ట్గా ఇందుపల్లిలో ఉండాము. మనకైతే కాటా కరెక్ట్గా 2 టన్నుల 80 కేజీలు వచ్చింది. నేను చెప్పాను కదా కట్టల బరువులు లేవు రావన్నాను. బాబాయ్ కాటా కాడికి రాగానే ఏంటి నాన్న 80 కట్టలు వేసాం కదా, 2 టన్నులు రాలేదు ఏంటి అంటున్నాడు. నేను చెప్పాను బాబాయ్ కట్టలు బరువులు లేవు అని చెప్పాను. వాతావరణం అయితే బాగా మబ్బులు పట్టి తుఫాన్ చెప్పింది. మన రైతన్నలు అందరూ నానా కష్టాలు పడుతున్నారు. మొత్తం మిషన్ కోసి రోడ్ల మీద వడ్డన్ని ఆరబోసేస్తున్నారు. ఆరబోడ కూడా పోయట్లేదు, అన్నీ పచ్చి వడ్డే కోసినట్టు కాటాలు అయితే వేసేసి మిల్లులకి అయితే ఎత్తేస్తున్నారు. లారీలు లేక పాపం ఇబ్బందులు పడిపోతున్నారు. మంది కూడా 1 ఎకరం అయితే మామూలు కోత కోసం, ఇంకొక 5 ఎకరాలు అయితే మిషన్ కోత పెట్టాను నేను. ఈ 2 రోజులు వాన చూసి కోద్దాంలని. చూడండి, ఇక్కడ ఎక్కడోళ్ళు అందరూ రోడ్ల మీదే ఉన్నారు జనం అందరూ. ఓ పక్క మిషన్ కోతుంది, ఈ పక్కనేమో కాటాలు అయితే వేసేస్తున్నారు. ఆరుగాలం పండించి ఇప్పుడు కరెక్ట్గా కోతల టయాలకి మిషన్ల వాతావరణం అయితే బాగాలేదు. 3 రోజులు తుఫాన్ చెప్తున్నాడు. ఇప్పుడు పని మీద తడిసిపోయి మునిగిపోవటం కన్నా ఎంతో కొంత వస్తాయని పచ్చి వడ్డు అన్నీ వేసేస్తున్నారు రైతులందరూ. నేను ఈ 3 రోజులు చూసి ఈ వాతావరణం పోయినాకే కోద్దామని ఆగిపోయాను. కోత కోయట్లే. మొత్తం అందరూ ఎటు చూసిన అందరూ చాలలోనే ఉన్నారు మొత్తం జనం అందరూ. ఇప్పుడైతే మనం జంక్షన్ వెళ్ళిపోతున్నాం. మనం ఇవాళ మనకు 3 పాయింట్లు కరెక్ట్గా. ఇక్కడ కూడా చూడండి కాటాలు వేసేస్తానే ఉన్నారు. లారీలు కూడా పెద్దగా లేవు అన్నీ. ఈ పచ్చి వడ్డు ఏమవుతుంది అంటే అన్ని మిల్లులు తీసుకోరు, కొన్ని మిల్లులు తీసుకుంటారు, బాయిల మిల్లులు. అందుకని దానివల్ల లారీలు అన్లోడ్ దిగుమతులు అవక లారీలు లేక వడ్డు అన్ని రోడ్ల మీదే ఉన్నాయి. ఏ కొద్దిగా చినుకు పడినా దాన్ని మొత్తం పాడైపోద్ది. ఎప్పుడైతే మనం గుడివాడలో అయితే అయిపోవచ్చింది, మనం గుడివాడ దింపాము. జంక్షన్ దింపేసి నేను గుడివాడ వచ్చాను. గుడివాడ దింపేసి మనం ముదినేపల్లి వెళ్ళాలి. ఇప్పుడు గుడివాడలో మనం 2 పాయింట్లు ఉండి ఆ 2 పాయింట్లు దింపేసుకుని మనం ముదినేపల్లి అయితే వెళ్ళిపోవాలి. ఇవాళ వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను అన్లోడ్ చేసేటప్పుడు వీడియో తీయట్లేదు. మనకి మొత్తం మనకి టోటల్గా కిరాయి వచ్చి మొత్తం మీదుగా ఇది ఒక 100 120 కిలోమీటర్లు వస్తుంది వాళ్ళు మొత్తం ఏదన్నా కానీ. ఇక చూడండి, ఇది ఇక్కడ గుడివాడలో మనకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది ఈ మిల్లు. ఇది మనకి బాయిల్ మిల్లు అనమాట. అంటే ఉప్పుడు రవ్వకి వెళ్తుంది పచ్చొడ్డు. చూసారుగా బళ్ళు ఎట్ట కిలోమీటర్ల మేరకు ఎట్టా ఉన్నాయో. ఈ దిగుమతులు లేక అక్కడైతే చాలా దగ్గర అయితే మనకి లోడింగ్లు అవుతలేదు. నేను అందుకని ఈ లోడింగ్లు కూడా అవుతలేదని చెప్పి కోత కూడా కోపించకుండా ఆపాను. లారీలు లేకపోతే మనకు మన ఒడ్డు మన ఇళ్ళ దగ్గరే ఉంటాయి. వర్షం ఏమైనా వస్తే మనకు మొత్తం ధాన్యం అంతా పడిపోద్ది. మనకైతే రైల్వే గేట్ పడింది. మరి ఇప్పుడు ముదినేపల్లి వెళ్తున్నాము. మనకి ఎప్పుడు ఈ గేట్ అయితే పడతానే ఉంటుంది. ఈ ముదినేపల్లి దింపేసుకుని మనకి అయిపోద్ది. మనం ఇవాళ జంక్షను, గుడివాడ, ముదినేపల్లి ఈ మూడు దింపుకుని వెళ్ళిపోయి ముదినేపల్లి దింపేసుకుని వచ్చేయాలి. ఇక ముదినేపల్లి రోడ్లో ఒక మిల్లు ఉంటుంది. ఇది కూడా బాయిల్ మిల్లే. ఇక్కడ కూడా ధాన్యం మొత్తం దిగుమతులు అయితే అవ్వలేదు చూడండి. కనీసం 2-3 కిలోమీటర్ల వరకు అయితే లైన్ లైన్లో ఉంది. ఇవన్నీ ఎప్పుడు దింపుతారో మళ్ళీ వెళ్ళి బళ్ళు అన్నీ లోడ్లు ఎప్పుడు వేసుకొస్తాయో. రైతులకు మాత్రం కోతలు కోసేటప్పటికి బాగా ఇబ్బంది పెట్టేస్తుంది వాతావరణం. ఇవాళ అయితే కట్టేతలు ఉన్నాయి. కట్టేతలు కూడా 5,000 6,000 తీసుకున్నారు ఇవాళ. టోటల్గా మనకి 100 కిలోమీటర్లు మొత్తం అప్ అండ్ డౌన్ మొత్తం అంతా మనకి 130 కిలోమీటర్లు వస్తుంది. మనకి 130 కిలోమీటర్లకు కానీ మనకి ఇవాళ కిరాయి వచ్చి 4,000.
ఈ ట్రిప్ అయితే ఇవాళ అయిపోయింది. వీడియో అయితే ఇంతటితో ముగించేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన